ఎంత జ్ఞానం?
నమస్తే. ఈరోజు 5th May 2024. అయితే ఈరోజు మనం తీసుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, రీసెంట్గా తెలంగాణలో కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 4-5 అజెండాలు పెట్టుకున్నారు.
అవును.
కేసీఆర్ అనుమానం లేకుండా చేయడం, దాంట్లో భాగంగా ఇది ఎంబ్లమ్ ఆఫ్ గవర్నమెంట్ ఎంబ్లమ్ కూడా చేంజ్ చేస్తామన్నారు.
అవును.
తర్వాత మొత్తం డిస్టిక్లు చేంజ్ చేస్తామన్నారు.
రిజిస్ట్రేషన్ చేంజ్ చేసిరు ఆల్రెడీ.
ఇది ఆ వెహికల్ టీఎస్ చేస్తామన్నారు.
వెహికల్ రిజిస్ట్రేషన్లో టీఎస్ ఉంటే టీ చేసిర్రు ఆల్రెడీ వచ్చేసింది.
అదే చేసి అంటే దాంట్లో క్రైటీరియా ఇవి అవి కూడా మాట్లాడదాము, దేని క్రైటీరియా ఏంటిది అనేది. అయితే ఇవాళ డిస్టిక్ క్రైటీరియా తీసుకుందాం మనం.
అవును. ఓకే.
డిస్టిక్స్లో మన తెలంగాణ 2014లో ఫామ్ అయినప్పుడు 10 ఉండే.
అవును.
10 నుంచి ఆయన 2016లో మళ్ళీ డిస్టిక్ రీఆర్గనైజేషన్ పెట్టేసి దాదాపు 33 జిల్లాలు చేయడం జరిగింది.
31 చేసిర్రు.
తర్వాత డిమాండ్లు వచ్చినాయి, కొత్త వాటి డిమాండ్లు వస్తే మళ్ళీ కూడా
2019లో మళ్ళీ 2 చేసి టోటల్ ఇప్పుడు ఈరోజు ఉన్నది 33 జిల్లాలు.
33 ఉన్నాయి. అయితే నేనేమంటున్నా అంటే ఈ జిల్లాల సంఖ్య ఇన్నే ఉండాలి, 33 ఎందుకు ఉండాలి, 40 ఎందుకు ఉండకూడదు, లేకపోతే 10 ఉన్నాయి కదా, 11 ఎందుకు ఉండకూడదు, 10 ఎందుకు ఉండాలి, 5 ఎందుకు ఉండకూడదు?
ఓకే.
అంటే దాని క్రైటీరియా ఏంటిది?
ఓకే.
దాని క్రైటీరియా MP, number of MP సీట్సా, లేదా నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యే సీట్సా, లేదా పాపులేషనా? ఆ క్రైటీరియా ఏంటిదని మనం ఏం చేసినామంటే, మనము ఒక లాస్ట్ 10-15 ఇయర్స్లో కొత్తగా ఫామ్ అయిన స్టేట్లు, అవి ఫామ్ అయినప్పుడు ఉన్న జిల్లాలు, తర్వాత ఫామ్ అయిన తర్వాత వాళ్ళు కొత్తగా ఏర్పాటు చేసుకున్న జిల్లాలు ఏమైనా ఉన్నాయని చూసినాం మనం.
అవును. ఓకే.
చూస్తే ట్రెండ్ ఏం కనిపిస్తుందంటే, ప్రతి స్టేట్లో వాళ్ళు ఫామ్ అయినప్పుడు తక్కువ డిస్ట్రిక్ట్స్ ఉండే, వాళ్ళు ఫామ్ అయిన తర్వాత ఏం చేసారంటే దాన్ని అట్లీస్ట్ డబల్ చేయడం కానీ ఒక 20-30% యాడ్ చేయడం కానీ జరిగిందనమాట.
అవును. అవును.
ఇంక్లూడింగ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా మొన్న మనం విడిపోయినాం కాబట్టి.
అవును. అవును.
అయితే నేనేమంటున్నా అంటే ఏంటి క్రైటీరియా అసలు డిస్ట్రిక్ట్ల క్రైటీరియా ఏంటిది?
అసలు వీటిని మొదటి నుంచి మనం పరిశీలన చేస్తే జిల్లాల రీఆర్గనైజేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఉన్నటువంటి అంశం. కానీ ఇది కేంద్ర హోంశాఖ పర్మిషన్ తీసుకోవాలి, రాష్ట్రపతి నుంచి గెజిట్ తీసుకోవాల్సి వస్తుంది. అసెంబ్లీ నిర్మాణం చేసి అసెంబ్లీ తీర్మానం చేసి పంపిస్తే గెజిట్ రూపంలో రాష్ట్రపతి ఆమోద ముద్ర పడుతుంది. అది కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదిస్తుంది, ఆమోదం చేసి పంపుతారు.
అవును.
ఇది ఇప్పుడు ఉన్నటువంటి అమలు చేసేటటువంటి తీరు ఇది.
అవును.
అయితే మన రాష్ట్రంలో ఈ జిల్లాలను ఎందుకు ఏర్పాటు చేస్తారనే దానికి మీరు ఏ ప్రాతిపాదిక అంటే ముఖ్యంగా రాజ్యాంగంలో కానీ, మన మొదటి మన స్వాతంత్రం వచ్చిన కానీ చేసుకున్నటువంటి స్టేట్లు కానీ జిల్లాలు కానీ అధికార వికేంద్రీకరణ ప్రజలకు పరిపాలన దగ్గర ఉండడం కోసము ప్రధానమైనటువంటి అంశం ఇది.
అవును.
అంతేగాని ఎమ్మెల్యేనో ఎంపీనో లేదా జనాభానో ఇవి దృష్టిలో పెట్టుకున్నటువంటి చేసినటువంటి ఈ అంశాలు ఈ రీఆర్గనైజేషన్ కాదు. మొదటి రాష్ట్రాల ఫజల్ కమిషన్ చేసినటువంటి తీర్పు, వాళ్ళ యొక్క కమిషన్లో కూడా రాష్ట్రాల పునర్విభజన మనం మొదట చేసినటువంటి ఫజల్ కమిషన్ 1952లో చేసినటువంటి అప్పుడు వేసిన కమిషన్ అది 56, 57లోనే ఇచ్చింది.
అదే.
ఆ తర్వాత దాని ప్రకారం చేసుకుంటూ వస్తున్నారు.
అదే.
అయితే ఇందులో భాగంగానే మెయిన్ ఒకటే ఉద్దేశం, ప్రజల గవర్నెన్స్ అవైలబుల్ ఉండాలనేది మెయిన్ క్రైటీరియా. ఈ రాజ్యాంగం స్ఫూర్తి కూడా అదే, ప్రజలకు అందుబాటులో ఉండాలి. మనం ఏం చేసినా కూడా
అంటే డిస్ట్రిక్ట్స్ అనేవి ఆడ జాగ్రఫీ, డెమోగ్రఫీ.
అవును,
జాగ్రఫీ అంటే ఆ ప్రజలు ఆ డిస్టిక్లో ఎట్లా స్ప్రెడ్ అయి ఉన్నారు.
అవును,
ఇప్పుడు ఫార్దెస్ట్ ప్లేస్కి షార్టెస్ట్ ప్లేస్కి అంటే మన జిల్లా కేంద్రం నుంచి ఒక చాలా దూరం ఉన్న ప్లేస్ ఎంత దూరం ఉన్నది, చాలా దగ్గర కూడా ఎంత దూరం ఉన్నది, అంటే యావరేజ్ డిస్టెన్స్ ఏంటిది అనేది తీసుకుంటే, ఇప్పుడు తెలంగాణలో ఉన్న పాత జిల్లాలు తీసుకుంటే, 10 జిల్లాలు తీసుకుంటే కొన్ని జిల్లాలు చాలా దారుణంగా ఉన్నాయి.
అవును, అవును,
వాడు డిస్ట్రిక్ట్ సెంటర్కి పోవాలంటే వాడు వేరే స్టేట్ పోవచ్చు.
అవును. దాదాపు 150 కిలోమీటర్, 160 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నటువంటి జిల్లాలు ఉన్నాయి.
అవును అవును
ఈ రోజు ఎంతకు వచ్చింది తెలుసా? అది బిలో 100 కిలోమీటర్ వచ్చింది.
అవును,
80 నుంచి 100 కిలోమీటర్ల కంటే ఎక్కువ లేదు.
కరెక్ట్ కదా, 2 అవర్స్లో చేరుకునేలాగా ఉంటుంది.
100 ఒక సామాన్య మానవుడు నువ్వు ఏదో నేను కార్లో పోతా, ఇది పోతా అని అదే అసలు ఒక సామాన్య మానవుని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది జనరల్గా.
డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ పోవాలంటే యావరేజ్ డిస్టెన్స్.
మన రాజ్యాంగ స్ఫూర్తి అది. సామాన్య మానవుడు బస్ ఎక్కి జిల్లా కలెక్టర్ని కలవాలని అనుకుంటే కనీసం ఆ రోజు కలవాలి కదా.
అవును
ఏ రోజైతే ఇంట్లో నుంచి బయలుదేరుతాడో ఆ రోజు జిల్లా కలెక్టర్ని కలవాలి, తిరిగి రావాలి, ఇంటికి తిరిగి రావాలి.
అవును అవును.
ఇది ఉన్నటువంటి అంశం. కానీ ఇంతకుముందు జరిగినటువంటి మనకు 60 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రీఆర్గనైజ్ చేద్దామంటే కూడా ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా సాహసం చేయలేదు.
అవును అవును.
ఏ కారణమో కానీ. అంటే ఇందులో కూడా ఇంకొకటి కనబడుతుంది మనకు, గుత్తాధిపత్యం. ఒక జిల్లాలో నేను ఒక్కరు ఇద్దరే ఉండాలి, జిల్లాకి ఇద్దరు మినిస్టర్లు, ఈ ధోరణి ఎక్కువ కనబడ్డది.
అవును.
అంటే రాజకీయ నాయకత్వాన్ని ఎదగనీయకుండా ఒక కారణం అయితే అది వేరే కారణం అనుకోండి. అంటే అది ఇందులో కూడా ఇమిడి ఉంటుంది అది.
అవును.
ఈ రాజకీయాలు కూడా ఈ జిల్లా కంటే ఒక మినిస్టర్ వస్తే రెండో మినిస్టర్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పుడు తెలంగాణలో జిల్లాకి ఇద్దరు మినిస్టర్లు ఇచ్చే పరిస్థితి లేదు.
అవును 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 అవును.
టోటల్ చేయాల్సింది 18, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి, 18 మంత్రులే ఉండాలి. జిల్లాకు 2 ఇస్తే 30 అంటే 66 అవుతుంది. అంటే ఆ పరిస్థితి కూడా పోయిన 60 సంవత్సరాలు చేసినటువంటి ఈ చర్య అన్నట్టు అధికారం కోసం కనబడుతుంది కదా, అంతే కదా. ఇప్పుడు ఇక అధికారము, నాకు అధికారము జిల్లా వేరే అయితే నాకు అధికారం పోతుందనే ఉద్దేశంతో చేసి ఉండే ఆనాటి పెద్ద మనుషులు చేయలేదు. ఇప్పుడు చేయడం వల్ల ప్రజలకు అందుబాటులో వచ్చింది.
అయితే ఈ డిస్టిక్ పెంచుకోవడం వల్ల యాక్చువల్గా తగ్గించడం అనేది కరెక్ట్ కాదు.
కాదు.
ఇప్పుడు ఒకసారి జరుగుతా నేను.
ఓకే.
ఇప్పుడు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్, హర్యానా, పంజాబ్ వీటిలో ఎక్కడ చూసుకున్నా కూడా పాత జిల్లాలు తక్కువ ఉన్నాయి, కొత్త జిల్లాలు ఫామ్ అయినా ఎక్కువ ఉన్నాయి.
అయితే లేటెస్ట్గా అయితే నేను చిన్న ఇంట్లోనే బీజేపీ 2019 99 నుంచి 2004 ఉన్నప్పుడు బీజేపీ గవర్నమెంట్ 3 రాష్ట్రాలను ఏర్పాటు చేసింది, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్.
అవును. అవును. అవును.
ఆ జిల్లాలు కూడా ఏర్పాటైనప్పుడేమో జిల్లాల సంఖ్య తక్కువ ఉండే. ఆ తర్వాత వాళ్ళు ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన తర్వాత పెంచుకున్నారు, ఆ చివరికి వచ్చింది.
అదే ఇక్కడ వేసిండు జిరాక్. 18, 24 అయినాయి అట్లా పెంచుకుంటారు.
18 ఉంటే 24, 28 ఉంటే 33, తర్వాత 13 ఉంటే ఇప్పుడు ఇంకొకటి 4
అవును. ఏదో కొత్త కొత్త ప్రపోజ్ చేస్తున్నారు అక్కడ ఉత్తరాఖండ్లో.
మొన్న ఎలక్షన్లో కూడా ప్రామిస్ చేసారు ఉత్తరాఖండ్లో బీజేపీ ప్రభుత్వం ఉంది ఆడ.
అవును. అవును.
అంతకంటే ముందు పంజాబ్, హర్యానా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, అక్కడ కూడా పెంచుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈడ కూడా తెలంగాణలో పెంచుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో కూడా నిన్న మొన్న పెంచారు, 26 చేసుకో అంటే నీ ఎస్ చేసిర్రు.
అవును. వాళ్ళు 13 ఉంటే 26 వేసుకున్నారు, డబల్ చేసుకున్నారు. అంటే ఒక్కొక్క జిల్లా రెండు ముక్కలు చేసారు అట్లీస్ట్.
ఇప్పుడు జిల్లాకు అంటే ఏంది అంటే ఎమ్మెల్యే సంబంధం లేదు, ఎంపీ సంబంధం లేదు వాస్తవానికి. ఒక్కొక్క ఒక
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఖమ్మం జిల్లా వేసుకుంటే Khammam district headquarter Khammam. ఆ ఖమ్మంకి ఫర్ ఎగ్జాంపుల్ చుట్టుపక్కల ఊర్లు, మా ఊరు border of Andhra Telangana border 30 నుంచి 35 కిలోమీటర్ల లోపు ఉంటుంది.
Andhra, ఓకే
అదే నువ్వు అటు సైడ్ తీసుకుంటే ఇంతకుముందు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు భద్రాచలం, ములుగు కూడా ఖమ్మం జిల్లాలో ఉండేది.
ఓకే,
ఈ భద్రాచలం, చింతూరు ఇవన్నీ ఉండే కదా.
అవును, ఏటూరు నాగారం,
అక్కడ అవి ఎన్ని కిలోమీటర్లు, వందల కిలోమీటర్ల పైన.
అది భద్రాచలానికి 140 కిలోమీటర్
అయితే వాళ్ళు రావాలంటే ఖమ్మం, అసలు ఖమ్మం దేశం వేరే దేశం అది వాళ్ళకు.
అంతే కదా.
ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం చేయడం వల్ల వాళ్ళ దగ్గర హెడ్ క్వార్టర్ దగ్గర అయింది.
అవును, దగ్గర అయిపోయింది. అవును
అంటే దీంట్లో డెమోగ్రఫీ, జాగ్రఫీ, తర్వాత కొంచెము కల్చరల్ హెరిటేజ్ కూడా కన్సిడర్ చేసినట్టు కనపడుతుంది తెలంగాణ జిల్లాలు మొన్న చేసినాయి.
అవును, ఖచ్చితంగా కనబడుతుంది.
అదే దాంట్లో పేర్లు కానీ ఒక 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 ప్రత్యేకమైన ప్రాంతం పేరు, లేకపోతే ఆ గుడి పేరు, లేదంటే చరిత్ర పేరు తీసుకొని దానికి అటాచ్ చేసుకుంటా.
అవును, నేమ్ పేరు నిర్ణయించడంలో చారిత్రక నేపథ్యం తీసుకున్నారు, మనకు చాలా కనబడుతుంది.
100% తీసుకున్నారు.
ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ భువనగిరి ఉందనుకోండి, యాదాద్రి భువనగిరి, గద్వాల ఉందనుకోండి, జోగులాంబ గద్వాల, మన రాజన్న సిరిసిల్ల, తర్వాత నీకు మీ జిల్లా ఖమ్మం జిల్లాలో వచ్చేసరికి కొత్త భద్రాద్రి, భద్రాచల రామదాస్, ఇవన్నీ తీసుకున్నారు.
అవును. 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 రాజన్న సిరిసిల్ల. అవును. భద్రాద్రి కొత్తగూడెం. అవును. అవును. అంటే అంత ఈజీగా ఏం చేయలేదు. దీనికి ఒక క్రైటీరియా ఉన్నది, దీంట్లో ఒక సైన్స్ ఉన్నది, ఒక అర్థం ఉన్నది, జనాలకు దగ్గర ఉండాలి, పరిపాలన ఉండాలి,
అవును, రకరకాల కారణాలు, మెయిన్ పరిపాలనా సౌలభ్యము. రెండో, అవును, లే నీకు
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా డెవలప్ అయింది ఆల్రెడీ. డిస్ట్రిక్ట్కి ఒక ఇంటిగ్రేటెడ్
అవే
దాంట్లో మొత్తం ఉంటాయి ఇంకా ఇంటిగ్రేటెడ్, ఫుల్ ఇంటిగ్రేటెడ్.
దాదాపు దాదాపు 600-700 కోట్ల రూపాయలు పెట్టి కట్టి ఒక బిల్డింగ్ కట్టిరు.
అవును.
అసలు నిజంగా నార్త్ ఈస్ట్ స్టేట్లో చూస్తే, మన కలెక్టరేట్ చూస్తే నార్త్ ఈస్ట్ స్టేట్లలో సెక్రటరేట్ ఉంటుంది అట్లా.
అవును. అవును.
అట్లా అంత అంత మంచి కూడా అనిపించదు.
ఇంకొకటి ఏంటంటే ప్రతి డిస్టిక్కి టీమ్స్ టీమ్స్ లాంటిది ఒక హాస్పిటల్ ఉండాలనేది, మెడికల్ కాలేజ్ అనేది, అంటే ఎంత ఎంత ఎక్స్పాండ్ అవుతుంది కదా నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ నీ ఫెసిలిటీస్ కానీ.
మెడికల్ కాలేజ్ ఉంది. అవును. అంటే ఇంకొకటి నీకు 2019లో బీజేపీ ప్రభుత్వము ప్రధానమంత్రి మోడీ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో ఏముందంటే జిల్లాకు నవోదయ పాఠశాల ఇస్తామని చెప్పినారు, జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇస్తామని వాగ్దానం చేసిర్రు.
అవును. అవును.
ఆ?
అది ఎన్ని జిల్లాలు అంటే మంచిది కదా.
అయితే వాస్తవానికి వాళ్ళు ఏమి ఇవ్వలేదు మన రాష్ట్రానికి.
అదే.
ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక నవోదయ పాఠశాల ఇవ్వలేదు, ఒక సైనిక్ స్కూల్ ఇవ్వలేదు, ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు, ఒక నర్సింగ్ కాలేజ్ ఇవ్వలేదు.
అవును.
అది వేరే విషయం అయినప్పటికీ అంటే జిల్లాను ఒక యూనిట్గా తీసుకుంటారు అభివృద్ధి కొలమానంలో కానీ.
అదే అదే అంటే ఇప్పుడు మొన్న తెలంగాణలో జరిగిన డిస్టిక్ రీఆర్గనైజేషన్లో వచ్చిన లాభాలు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, తర్వాత రీచబిలిటీ పీపుల్కి, గవర్నెన్స్ ఈజీ అయింది.
అవును. అవును, 100%.
రేపు రేపు ఈ నీ డిస్టిక్ ఉంది కాబట్టి నీ డిస్టిక్ ఇవ్వాల్సింది కంపల్సరీ.
అదే డిస్టిక్కే యూనిట్గా తీసుకుంటే దేశంలో.
నీకు మెడికల్ కాలేజ్ కానీ, ఉన్నట్టు మోడల్ స్కూల్ కానీ, ఇంకా హాస్పిటల్స్ కానీ ఇవన్నీ వచ్చి దాంతో పాటుగా జనాలకి ఈజీ అయిపోయింది అనమాట.
అవును, చాలా ఈజీ. ఎందుకు అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తగ్గియాలనుకుంటుందో నేను ఇంకా కొంతమంది అధికారుల మాట కూడా విన్నా, నేను స్వయంగా నేను విన్నా. ఏమంటే వాళ్ళ యొక్క నాకైతే ఆశ్చర్యం అనిపించింది, నవ్వొచ్చింది. ఎందుకు అంటే ఇంత చిన్న జిల్లాలో అధికారం లేకుండా ఏంది అంటే నేనేమంటా అంటే నేను కూడా వాళ్ళని అడగడం ఒకరిద్దరిని మనకు అంటే ఆ సాన్నిధ్యం ఉన్న వాళ్ళని అడిగిన నేను, ఒక నీకు చిన్న జిల్లా చేసిర్రు నిజమే, అయితే నీకు చిన్న జిల్లాలంటే నీకు జనాభా తగ్గుతుంది, ఏరియా తగ్గుతుంది కదా, అప్పుడు నీకు కంప్లైంట్ కూడా తగ్గుతాయి కదా.
అవును కదా.
ఆ? చేసి వచ్చిన కంప్లైంట్లు ఎంతవరకు పరిష్కారం చేసి కంప్లైంట్ లేకుండా చేసిరా? ఏ జిల్లా ఇవాళ 33 జిల్లాలలో ఏ జిల్లానైనా కంప్లైంట్ లేని జిల్లా ఉందా? ఎందుకు చేయలేకపోతున్నారు అంటే దీనికి
అది చిన్న జిల్లాలనేది ఒక సైకలాజికల్ ప్రాబ్లమే. దానికి అసలు ఒక రీజనింగ్ లేదు అందులో.
అర్థం లేకుండా వీళ్ళ యొక్క
చిన్నదాన్ని ఎంత చిన్నగా ఉంటే చిన్నది, ఎంత పెద్దగా ఉంటే పెద్దది.
వీళ్ళ యొక్క అహంభావం అనిపిస్తుంది నాకు.
అదంతే అంతే. అదొక పర్సనల్ ప్రిఫరెన్స్ తప్పితే సైన్స్ లేదు అందులో.
అంటే ఎస్, లేదు, అస్సలు లేదు. ఎందుకంటే నువ్వు పని చేయడానికి ఏదైతే ఉంది, నీకు గవర్నమెంట్ జీతభత్యాలు ఇస్తుంది, నువ్వు పని చేయాలి.
అది. సరే, ఆ విషయం పక్కన పెడదాము. మనం అనుకునేది ఏంటంటే మొన్న ఏర్పాటు చేసిన జిల్లాలలో ఒక క్రైటీరియా ఉన్నది, ప్రాపర్ మెకానిజం ఉన్నది, ఒక బేసిస్ పైన చేసిర్రు.
అవును, ఎస్,
దాంతో వచ్చిన లాభాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పరిపాలన సౌలభ్యము, ఇవన్నీతో పాటుగా మనకంటూ ఒక కొత్త అంటే ఫ్యూచరిస్టిక్ ఉన్నాం కదా, రేపు పొద్దున మనం ఎక్స్పాండ్ కావడానికి రెడీగా ఉన్నాం, గ్రో అవ్వడానికి రెడీగా ఉన్నాం.
అవును. అవును.
ఇప్పుడు ఏమంటారు, ఈ కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఏమంటుంది, ఇప్పుడు ఈ 33 కాదు మేము 17 చేస్తాము. 17 ఏంది వాళ్ళ లాజిక్ ఏంది? 17 పార్లమెంట్కి ఒక జిల్లా అంటే నువ్వు మొత్తము ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన రాష్ట్రాలు ఎక్కడ చూసుకున్నా కూడా ఆ ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఎక్కడ సంబంధం లేదు.
ఇంకొకటి
నెంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్కి
లేదు, నేను చెప్తా దీనికి 17 చేస్తామంటారు. రేపు 2026లో పార్లమెంటుని రీఆర్గనైజ్ చేస్తారు.
రీఆర్గనైజ్ అవుతుంది.
అప్పుడు మళ్ళీ మారుస్తావా?
అంతే కదా, మారవాలి కదా.
అంటే వీళ్ళ ఆలోచన
నీకు బేసిక్ ఎంపీ అని సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది based on the population.
Population
అంతేగాని దాంట్లో ఇంక ముచ్చట నీ జాగ్రఫీ వాళ్ళు ఏం చూడరు కదా, నీ డెమోగ్రఫీ జాగ్రఫీ చూడరు వాళ్ళు.
లేదు.
నీకు నీ స్టేట్ వైజ్ నీకు తెలియాలి అంతే, అంతే.
Only one only one then demography, ఓటర్స్, అంతకు మించి నీకు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో.
ఓటర్స్ చూస్తారు అంతే. ఎక్కడ ఉండాలి స్టేట్, జిల్లా ఎక్కడ ఉండాలి, కేంద్రం ఎక్కడ ఉండాలి అవన్నీ పట్టించుకోరు కదా.
అవును.
కాబట్టి ఈ ఎంపీ ఎమ్మెల్యే సీట్లకి నెంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్ సంబంధమే లేదు అసలు.
అట్లా కూడా ఇంకొకటి నీకు ఉదాహరణ చెప్తా నేను. మల్కాజ్గిరి జిల్లాలో ఇవాళ 37 లక్షల ఓటర్లు ఉంటారు. చేవెళ్ళ జిల్లాలో 35 లక్షల ఓటర్లు ఉన్నారు.
అవును
నువ్వు అది ఆన్ అండ్ యావరేజ్ 8 నుంచి 9 లక్షల వరకు ఓటర్లు ఎవ్రీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ.
అవును అవును
అటువంటప్పుడు ఎన్ని చేస్తావు, ఎన్ని చేయాలి?
అవును.
ఇది ఒక పర్ఫెక్ట్గా కేంద్ర ప్రభుత్వం ఇన్ని 75 ఏళ్ళ మన స్వాతంత్ర భారతదేశంలో ఒక నిర్ణయాధికారం తీసుకోలేకపోయారండి. కనబడుతుంది కదా, ఇలా 35 లక్షల ఓటర్లకు ఒక ఎంపీ, 7 లక్షల ఓటర్లకు ఒక ఎంపీ, ఎట్లా చేయగలుగుతావు దాన్ని?
అవును.
ఎట్లంటే నువ్వు ప్రాతినిధ్య చట్టము, అరే 35 లక్షలకు ఒక్కడే ఎంపీ ఎన్నుకోబడుతుండు, 7 లక్షల మంది కూడా ఎంపీ ఎన్నుకోబడుతుండు, అదొక కారణం.
అదే అదే అవును. సరే, అది అది
అంటే వీళ్ళు చెప్పేదానికి ఎక్కడ కూడా ఇతిమితంగా ఒక ప్రాతినిధ్యం లేదు.
అంటే ఈ నెంబర్ ఆఫ్ ఎంపీ సీట్లకి డిస్టిక్కి లింక్ పెట్టడం అనేది it's completely illogical.
అవును, Yes,
నన్ను అడిగితే అందులో లాజిక్ లేకపోవడం మూర్ఖత్వం బేసిక్గా. ఇది కేవలం వాళ్ళు చేసిందని మనం చెడగొడదామన్న ఆలోచన కనిపిస్తుంది తప్పితే నేను సీరియస్గా ఆలోచన చేసినాను దీంట్లో లాజిక్ ఏముండొచ్చు అని.
మూర్ఖత్వము. ఇది అవును
అసలు కేసీఆర్ 33 ఎందుకు చేసిండు, 40 ఎందుకు చేయలేదు, పోనీ 20 ఎందుకు చేయలేదు అని చూస్తే మనకి ఈ అన్ని కారణాలు కనపడ్డాయి.
అవును. ఈ ప్రభుత్వం యొక్క ఈ ఆలోచన తిరోగమన చర్య ఇది.
ఈ జాగ్రఫీ, డెమోగ్రఫీ 100%.
అయితే ఇంకోటి దీనికి మనము సపోర్ట్గా చెప్పుకోవాల్సింది, నార్త్ స్టేట్లో అస్సాంలో 14 ఎంపీ కాన్స్టిట్యున్సీలే ఉంటాయి. ఆడ జిల్లాలు 35 జిల్లాలు చేశారు.
అదే అసలు ఎంపీ కాన్స్టిట్యున్సీ లింక్ పెట్టడం అనేది it's illogical, అర్థం లేని ఆలోచన, అర్థం లేని ఆలోచన వాళ్ళది.
అంటే నేను ఈ ప్రభుత్వం చెప్తుంది కాబట్టి చెప్తున్నా. అవును.
కాబట్టి ఆయన వెల్ నువ్వు రీఆర్గనైజ్ అంటే చెయ్యి, కానీ ఉపయోగపడేలా చెయ్యి, 40 చెయ్యి, 50 చెయ్యి.
ఇంకొకటి నీకు చిన్న మణిపూర్, మిజోరాం, త్రిపుర ఇవన్నీ కూడా 11, 16 జిల్లాలు ఉన్నాయి. ఒకటే ఎంపీ, 2 ఎంపీలే ఉన్నాయి. <laughs> వీళ్ళ యొక్క ఆడ టెరైన్ వేరే ఉంది, ఉండవచ్చు.
ఎంత చిత్రం అంటే అంటే ఎట్లంటే బాగా తెలివైనోడు, మేధావి కొంచెం కాంప్లెక్స్గా ఆలోచిస్తాడు.
ఎస్,
ఇప్పుడు కేసీఆర్ ఆయనకున్న మేధాశక్తి వేరు కాబట్టి చాలా డీప్గా ఆలోచన చేసి ఇన్ని జిల్లాలు చేయాలని ఒక ఆలోచనకు వచ్చిండు.
అవును,
ఇప్పుడు వీళ్ళకున్న వీళ్ళ నాలెడ్జ్ చిన్నది కాబట్టి వీళ్ళు ఏంటంటే ఒక లాజిక్ అనుకుందాం. 17 ఎంపీలు 17 జిల్లాలు అయిపోయింది అయిపోయింది అయిపోయింది. దాంట్లో ఇంకేం లేదు ఇక. ఒక డెమోగ్రఫీ, జాగ్రఫీ ఇవన్నీ ఏం లేవు.
ఇంకో అదే ఇందులో కూడా యాక్చువల్గా మాది నల్గొండ జిల్లా, సొంతం జిల్లా.
ఉమ్,
మా జిల్లా చివరి మండలము డిండి వస్తుంది, వెస్ట్ సైడ్.
ఉమ్, అవును అవును
డిండి నుంచి నల్గొండకు దాదాపు 100 కిలోమీటర్లు.
అవును.
దేవరకొండ నుంచి నల్గొండకు 60, డిండి నుంచి దేవరకొండకు 40, 100 కిలోమీటర్లు డిస్టెన్స్.
ఉమ్, ఉమ్, అవును అవును.
అదే ఇంకొక విలేజ్ కంబాలపల్లి అనే విలేజ్, పొగిలి అనే విలేజ్ ఉంటుంది, సాగర్ బ్యాక్ వాటర్ మా పైన ఉంటుంది టెరాయి మీద.
ఉమ్, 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 ఉమ్,
అది వచ్చేసి 60 కిలోమీటర్ దేవరకొండకు ఆ విలేజ్.
ఆ,
దేవరకొండకు 60, దేవరకొండ నుంచి నల్గొండ 60, 120 కిలోమీటర్లు అయింది.
అదే కదా.
అట్లా ఒకటి రెండు తప్పితే ఇప్పుడున్న 33 జిల్లాలో కూడా అంత డిస్టెన్స్ ఉన్న లేవు.
ఉమ్. అదే యావరేజ్ డిస్టెన్స్ తగ్గించేసారు.
యావరేజ్ ఎయిటే, 80 కిలోమీటర్లు యావరేజ్ తగ్గించేసారు.
యావరేజ్ తగ్గించేసారు. అదొక బెనిఫిట్.
ఇంకొకటి ఏం చేశారంటే మండల్ నుంచి డిస్టిక్ హెడ్ క్వార్టర్కు డబల్ రోడ్ చేశారు ఈ గత ప్రభుత్వము.
అవును.
అంటే ఇవన్నీ కూడా రవాణా సదుపాయం కోసము, వైద్యము, విద్య ఇవన్నీ అందుబాటులో ప్రజలకు అందుబాటులో తేవడం కోసం.
ఇదే micro management.
ఏ micro Level.
Micro లెవెల్లో నువ్వు నీకు కరెక్ట్గా ఫోకస్ కావాలంటే చిన్న చిన్న యూనిట్లే ఉండాలి కదా.
అవును, అంతే కదా.
ఒక క్లాస్లో 30 మంది పిల్లలు ఎందుకు పెడతారు, 100 మంది ఎందుకు పెట్టారు, సెక్షన్ ఎందుకు చేస్తారు, ABCDEFGH అని ఎందుకు చేస్తారంటే దానికి ఒక సైజ్ ఉంటుంది, కెపాసిటీ ఉంటుంది, దాని వరకే మనం సర్వ్ చేయగలుగుతామని ఉంటుంది.
అవును అవును, సైజు ఉంటుంది. వాళ్ళందరూ సర్వ్ చేయగలుగుతాము, వాళ్ళను గుర్తించగలుగుతాము, వాళ్ళ యొక్క స్థితిగతులను ఆలోచన చేయగలుగుతాం,
ఇప్పుడు ల్యాండ్ పెరుగుతలేదు కదా, జనాభా పెరుగుతుంది.
అంతే.
ఆ పెరిగిన జనాభా తగ్గట్టు ఉన్న ల్యాండ్ని చిన్న చిన్న యూనిట్లు చేసుకోవాలి.
వీళ్ళు ఒకటే అబ్బా, వీళ్ళు ఓ వికేంద్రీకరణ చేసిన దాన్ని కేంద్రీకృతం చేస్తామంట.
ఇది 33 జిల్లాలు చేయడంలో అర్థం అదే, కేంద్రీకృతం చేస్తామంటారు, అది మీనింగ్లెస్. కాబట్టి 17 జిల్లాలు చేస్తామనేది it's a useless thought process, అర్థం లేనిది.
అసలు వీళ్ళ థాట్ ప్రాసెస్ ఏంటంటే ఫ్యూడల్ మనస్తత్వం పోలి ఉందండి ఇది.
అంటే కేసీఆర్ని చెడగొట్టదామని ఆలోచనలను రాష్ట్రాన్ని చెడగొట్టేలాగా ఉన్నారు.
అరే అమ్మ,
అదే కదా మన బాధ అంతా. నువ్వు ఆయన మీద పర్సనల్ ఖర్చు ఉంటే తీసుకోరు భయ్, మేము ఎవరు దాంట్లో లేదు, పర్సనల్గా చూసుకోరు.
అర్థం పర్థం లేనటువంటి వాదింపులు, అంతే కదా.
కానీ ఆ తీట రాష్ట్రం మీద తీస్తా అంటే రాష్ట్రం బాగా ఖరాబ్ అవుతుంది కదా.
అవును, 100%. ఇంకొకటి ఏంటంటే మన జిల్లాలో ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన జిల్లాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అవును, అన్ని ఎస్టాబ్లిష్ అయిపోయింది అంత సెట్ మొత్తం.
అందులో భాగంగానే మెడికల్ కాలేజీ అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోయింది, సెటిలేట్ అయింది దాదాపు.
అవును, దాన్ని ఇప్పుడు చెడగొడతా
కొంత ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంది, అది నింపుకోవచ్చు.
100% కదా. ఈ కొత్త జిల్లాల వల్ల బెనిఫిట్ ఇంకోటి కూడా కదా, నీ కొత్త కొత్త గ్రూప్ 1 ఆఫీసర్లు కావాలి, గ్రూప్ 2 కావాలి.
ఇంకొకటి నేను ఇంకొకటి చెప్తా నాకు. అందులో కూడా కేంద్ర ప్రభుత్వం గత ప్రభుత్వాలను సతాయించింది ఐఏఎస్లను ఇవ్వడానికి.
అవును.
అది సార్ అదొక సమస్య అనుకోండి. నేను ఇంక ఇంట్లో ఏముందంటే ఒక కుట్ర కోణం కనబడుతుంది నాకు. ఎందుకు అంటే మీకు ఒక్కటే నిమిషంలో చెప్తాను.
అచ్చా.
ఈ జిల్లాలను వికేంద్రీకరణ చేయడం వల్ల జోన్లు ఏర్పాటు చేసిండు.
అవును, 7 జోన్లు.
జోన్లు ఏర్పాటు చేసి ఏ జోన్లో ఏ జిల్లాలు ఉండాలనేది ఒక ఎక్సర్సైజ్ చేసి అది కేంద్ర హోంశాఖ పంపి అది రాష్ట్రపతి దగ్గర గెజిట్ వచ్చేసరికి టైం తీసుకుంది.
అవును. అవును.
ఓ 2.5 సంవత్సరాలు పట్టింది.
అందువల్ల
దానివల్ల నోటిఫికేషన్లు కూడా ఇబ్బంది జరిగింది. ఆ ప్రభుత్వానికి అది కూడా ఓడిపోవడానికి ప్రధాన కారణం. అది గత ప్రభుత్వానికి ఓడిపోవడానికి ప్రధాన కారణం అది.
అదే ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వకపోవడం వల్ల లేట్ అయింది. లేట్ అవడం వల్ల ఇవ్వలేకపోయారు పాపం.
లేట్ అయింది, చేయలేకపోయారు.
అయినా కూడా 60-70 వేల జాబులు ఇచ్చిర్రు.
ఇచ్చిర్రు. 1,32,000 జాబ్లు వచ్చినాయి.
అవును.
అది వేరే చర్చ, అది చేద్దాం తర్వాత. అయితే నేనేమంటా ఈ కేంద్ర ప్రభుత్వము ఈ చేయడం వల్ల ఇప్పుడు ఈయన మళ్ళా కేంద్రీకృతం చేస్తుండు, చేంజ్ చేస్తా అంటుండు.
మళ్ళీ చేంజ్ చేస్తా అంటుండు, మళ్ళీ పంపించాలి.
చేయడం వల్ల ఏం మళ్ళీ పంపించాలి, కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ పంపించాలి.
అవును.
వాళ్ళు రాష్ట్రపతి పంపి గెజిట్ వచ్చేటప్పటికి ఈయన పుణ్యకాలం అయిపోతుంది.
ఇక నాకు వాళ్ళు ఇయ్యలే కాబట్టి జాబ్ అంటాడేమో.
నోటిఫికేషన్ ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడుగా, అవి గాల్లో దీపం పెట్టాలి ఇప్పుడు మనం.
అంటే నువ్వేమంటావు, ఉద్యోగాలు ఆపడానికి జరిగే కుట్ర అంటావు కావచ్చు.
ఎస్, ఇది ఒక కుట్ర కోణం 100%.
మరి ఆయన అంత ఆలోచన చేసిన లేదో తెలియదు కానీ ఇదైతే నాకు ఇది లాజిక్ కొడుతుంది, ఇందులో లాజిక్ కొడుతుంది, ఇలా లాజిక్ ఉంది.
లాజిక్ ఉందా లేదా ఇందులో?
అయితే
ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వము అది చేయడానికి 95% స్థానికతను పెట్టిర్రు.
అవును, వాళ్ళు చాలా వర్కౌట్ చేసారు. వాళ్ళు టైం తీసుకున్నా కూడా
95%. ఇంతకుముందు 80% ఉండండి, 95% స్థానికత లోకల్కి వచ్చింది.
లోకల్కి వచ్చి స్ట్రెచ్ చేసారు, ఒక విజన్తో చేసిర్రు.
ఒక గ్రూప్ 1 ఆఫీసర్ కాకుండా మిగతా అన్నీ కూడా 95% ఆ లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, ఆ జిల్లా వాళ్ళకి ఇవ్వాలి.
రైట్ రైట్, ఈ పాయింట్ కరెక్ట్.
క్రైటీరియా తీసుకొచ్చిర్రు అట్లా 100%
ఉద్యోగాలు ఇవ్వకుండా ఎగ్గొట్టేందుకు జిల్లాల రద్దు అనేది ఒక బ్యాక్గ్రౌండ్లో తెలియని కుట్ర.
రద్దు అనేది
ఇది పెద్ద కన్స్పైరసీ ఏంటంటే
అంతే. బయట చెప్పడానికి ఏముంది, కేసీఆర్ యొక్క స్కీమ్లన్నీ రూపుమాపుతా, ఇంకా రాష్ట్రం పేరు కూడా మార్స్తాడే మరి, అది చూసుకోరు ఫస్ట్.
చూద్దాం చూద్దాం, రోజు ఒకటి చూసుకుంటే పోతాం కదా, విచిత్రాలు ఘోరాలు చూసుకుంటే పోతాం. అయితే ఉద్యోగాలు ఇవ్వకుండా చేసే కుట్రలో భాగంగా తెర వెనుక జిల్లాల రద్దు, ఈ ఉద్యోగాలు ఎగ్గొట్టడానికి జిల్లాల రద్దు,
అవును, కనపడుతుంది కదండి.
ఇందులో ఉన్న లాజిక్ అది.
ఇంకో ఇప్పుడైతే నేనేమంటే ఎస్, అయితే
ఈ 17 ఏదో ఒక నెంబర్ అనుకోవాలి కాబట్టి 17 ఎంపీస్ ఉన్నాయి కాబట్టి 17 అన్నాడు. కానీ దీని వెనక కుట్ర మాత్రం ఇది.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అవగాహన లేమి, అంటే ప్రజల పట్ల బాధ్యత కానీ, రాష్ట్రం పట్ల బాధ్యత కానీ, రాష్ట్రం నాదనే సోయి కానీ ఎక్కడ కనబడదు.
ఇక మనము ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, అది వీళ్ళకున్న టాలెంట్, నాలెడ్జ్ ఈ నాలుగులో తెలిసిపోయింది జనాలకు కూడా.
నువ్వు ఏ సందర్భంలో చూడండి.
మామూలు మనుషులు కూడా ఇక బోని నడవని ఎన్ని రోజులు నడుస్తుంది అన్నట్టే ఉన్నారు.
అయితే ఇందులో మీకు ఇంకొకటి చెప్తా. ఈ 33 జిల్లాలు చేయడం వల్ల 10 పాతయి, 23 కొత్తయి.
అవును,
ఈ 33 జిల్లాలు చేయడం వల్ల ఏమైందంటే ల్యాండ్ రేట్లు పెరిగింది.
విపరీతంగా.
అర్బనైజేషన్ ఛాన్స్ వస్తుంది, కొత్త డివిజన్లు తయారైనాయి.
ఎస్. అంటే ఎస్. ఇంకో ఇందులోని భాగమే అర్బనైజేషన్.
ఉమ్,
ఈ దేశంలో 43% అర్బనైజేషన్ ఉన్న రాష్ట్రం తెలంగాణ మొదట ఉంది.
ఉమ్, అవును అవును
ఎందుకుంది కారణం అంటే ఇదే మొదటి కారణం, జిల్లాలను చేయడము.
అవును. సూర్యాపేట డిస్టిక్ కేంద్రమైంది.
అవును,
అంతకు ముందున్న వాల్యూ కంటే డబుల్ అయింది కదా దాని వాల్యూ.
అంతే కదా.
అదొక సెంటర్ అయిపోయింది, హబ్ అయిపోయింది నల్గొండ తర్వాత అది అయిపోయింది.
మొదటి నుంచి కూడా అప్పు మెయిన్ రోడ్డు మీద ఉంది, హైవేలో ఉంది.
ఉమ్.
ఇంకోటి తుంగతుర్తి, కోదాడ ఈ ప్రాంతానికి సెంటర్ అయింది.
ఒక ఇప్పుడు టైర్ 1 సిటీలో మెట్రోస్ అని ఉంటాయి, దేశంలో మెట్రో సిటీస్ ఉంటాయి.
అవును అవును
మెట్రో సిటీస్ తర్వాత సిటీస్ గ్రేటర్ మన హైదరాబాద్ లాంటి, తర్వాత టియర్ 2 సిటీస్ ఏది వరంగల్ ఇట్లాంటి ఖమ్మం, తర్వాత టియర్ 3, 4 అట్లా అట్లా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ రావాలి.
అవును. కేటగరైజ్ చేస్తారు.
అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరగాలి, అక్కడ ఇండస్ట్రీస్ రావాలి. ఇవన్నీ జరగాలంటే నువ్వు దాన్ని ఎక్స్పాండ్ చేయాలి కానీ ష్రింక్ చేస్తే ఎట్లా? చేయొద్దు కదా.
అదే కదా. ఎంతటి వీళ్ళకు ఇలా అవగాహన ఏంది, వీళ్ళకి ఎవరు సలహాలు ఇస్తుండ్రో కానీ.
<laughs> అంటే వాళ్ళు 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 యాక్చువల్గా జిల్లాల గురించి కాదు వాళ్ళ బాధ, నువ్వు అన్నట్టు ఉద్యోగాలు ఎట్లా ఎగ్గొట్టాలి, ఈ మనం ఎట్లా ఇయ్యలేము, దాన్ని ఎట్లా ఏదో కారణం చూపించి చేయాలి.
ఎస్. ఏ
ఈ జిల్లాలని పెడతాడు, నెట్టేయచ్చు.
అది ఇంకో మీద నెట్టేయచ్చు. ఇది ప్రధానంగా కనబడుతుందండి ఇది.
అయితే మనం ఆలోచన చేయాలి మిత్రులారా ఇది.
అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ జిల్లాలను చేయడం వల్ల ఎంతో అంత కొంత పర్సంటేజ్ మన రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగింది.
ఉమ్, అవును. ఉమ్, అవును.
ఊరికనే ఎట్లా పెరుగుతుంది?
ఎట్లా పెరుగుతుంది?
రకరకాల కారణాలు ఉంటేనే పెరుగుతుంది కదా.
యాక్టివిటీ ఉంటేనే కదా, ఏదో యాక్టివిటీ అవుతుంది, జరుగుతుంటేనే అవుతుంది అది.
అవును. అయితే ఇప్పుడు ఈ జిల్లాలను పెంచడం వల్ల అక్కడ ఉన్న భూములకు విలువ వచ్చింది.
ఉమ్, అవును. ఉమ్,
కొంత ఒకరిద్దరు భూములు కోల్పోయినా మిగతా వాళ్ళకు లాభం జరిగింది.
అవును. 100% జరిగింది.
తద్వారా ఉద్యోగ కల్పన ఏర్పడ్డది ప్రైవేట్లో కానీ గవర్నమెంట్.
ఒక మెడికల్ కాలేజ్ రావడం అంటే దాని చుట్టూ ఎన్ని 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 ఉంటాయి, ఎన్ని వ్యవస్థలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి.
ఎకో సిస్టమ్ ఉంటుంది కదా, అదొకటి. ఈ ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పెరిగినాయి కదా,
100% ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, పెరుగుతాయి. దానికి కారణం అదే కదా, ఎంప్లాయ్మెంట్.
ఎంప్లాయ్మెంట్ పెరిగింది.
గవర్నమెంట్ పెరిగితే ప్రైవేట్ సెక్టర్ పెరుగుతుంది, తర్వాత వ్యాపారాలు పెరుగుతాయి, దాని చుట్టూ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, ఇవన్నీ జరుగుతాయి.
అవును అవును. అయితే మిగతా వాడు కూడా కాన్సన్ట్రేట్ చేయడానికి ఈజీ ఉంటుంది కదా.
ఫోకస్ మైక్రో మేనేజ్మెంట్ వల్ల, ఈ మైక్రో యూనిట్స్ తీసుకోవడం వల్ల గవర్నెన్స్ ఈజీ అవుతుంది.
వాస్తవానికి ఇప్పుడున్న నాయకత్వం మొన్న వీళ్ళ యొక్క ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల కానీ, లేకపోతే నీకు ఈ వాటరు కరెంటు ఏంది ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంది?
Mismanagement, lack of knowledge 100%.
yes, అంతే కదా.
ఈ ఈ ఈ కోణంలో మాత్రం డిస్టిక్ల మీద వాళ్ళు కన్నేయడానికి కారణం రెండు, నువ్వు చెప్పినట్టు ఉద్యోగాల కుట్ర, ఉద్యోగాలు ఎగ్గొట్టాలనే కుట్ర ఒకటి ఉన్నది.
అవును,
తర్వాత ఇది లాజికల్గా ఇల్లాజికల్ థాట్ కాబట్టి ఈ ఎంపీలకి నువ్వేమైనా చేసుకోలే కానీ ఎంపీ ఎమ్మెల్యే నెంబర్లకి అయితే సంబంధం లేదు బాబు. నువ్వు ఆ ప్రతిపాదన చేస్తే మాత్రం ఇది ఎట్లా ఏ బొమ్మను చేయబోయి కోతిని చేసినట్టే ఉంటుంది.
సంబంధం లేదు. అంటే హనుమంతం చేయబోతే కోతి అవుతుంది.
కోతైతే అదే
అయితే నేనేమంటే ఇందులో అధికారుల యొక్క పాత్ర కూడా ఉండి ఉంటుంది. వీళ్ళు పెద్దగా దాని మీద ఉండదు కదా.
నాలెడ్జ్ ఉండదు కదా. వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి
వీళ్ళ గుత్తాధిపత్యాన్ని సంపాదించడం కోసం ఈ అధికార వ్యవస్థ ఎప్పుడు కూడా వీళ్ళు ఎంతసేపటికి నా హ్యాండ్ ఓవర్లో ఉండాలి, నా కంట్రోల్లో ఉండాలని ఫ్యూడల్ మనస్తత్వం ఉన్నటువంటి ఈ మన అధికార వ్యవస్థ అంత ఈజీగా చెప్పే పరిస్థితి ఏం లేదు.
చాలా దారుణం. అయితే ఈ ప్రభుత్వము నెమ్మదిగా అధికారుల చేతులకే పోతుంది. అది ఒక బలమైన నాయకుడు లేనప్పుడు, తెలివైన నాయకుడు, బేసిక్ తెలివైన నాయకుడు లేనప్పుడు ఆబ్వియస్గా వాళ్ళే తీసుకుంటారు.
అవును అవును
వాళ్ళు తీసుకున్నట్టు జరిగేది ఏంది?
అవును,
వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు అన్ని.
అంతే కదా.
చూద్దాం మరి.
ఇప్పుడు జరగాల్సినటువంటి వీళ్ళకి ఎంతసేపటికి అరే మన ప్రజలకు అందుబాటులో ఉంచుదామనే ఆలోచన లేదు, నాకు అందుబాటులో ఉండాలని.
లేదు. నీ ఆవేదన ఉన్నది మనం కంక్లూడ్ చేద్దాం. ఏంటంటే ఈ ఎంపీ సమానంగా డిస్ట్రిక్ట్ చేయడం అనేది యూజ్లెస్ థాట్, ఇల్లాజికల్, లాజిక్ లేని ముచ్చట.
అవును
రెండోది, దీంట్లో పెద్ద కుట్ర ఉన్నదని నువ్వు చెప్పిన పాయింట్తో అర్థమవుతుంది. ఉద్యోగాలు ఇవ్వకుండా ఉండటానికి ఒక పెద్ద కుట్ర జరిగే కుట్రలో భాగంగా ఈ ప్లాన్ వేస్తురేమో. ఎవరన్నా బ్యూరోక్రాట్స్ ఐడియా ఇచ్చుంటారు, ఏం చేయాలరా బాబు అంటే చేయరు మీరు, ఆగిపోతుంది ప్రాసెస్ మొత్తం.
అవును అవును. అయితే దీనికి జరిగే పరిణామాలు ఎలా ఉంటాయంటే, మన ఈ జిల్లాలు ఏర్పడడానికి కూడా సిరిసిల్ల, నారాయణఖేడ్ జిల్లాలో 300 రోజులు 400 రోజులు దీక్షలు చేసినటువంటి సందర్భాలలో
ఎంతమంది కోరుకున్నారు మా జిల్లా కావాలి, మా మండలం కావాలని.
రేపు ఇవే జిల్లాలను తగ్గిస్తా అంటే రాష్ట్రం మళ్ళొకసారి
మళ్ళీ దుమ్ము దుమ్ములు వేస్తాలే కానీ మనం అయితే ముందుగానే హెచ్చరిస్తున్నాము.
మళ్ళొక పోరాటం తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా జరిగిందో.
ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది, మేము ఉద్యమానికి నాయకత్వం వహిస్తాము, ఉద్యమం చేస్తామని. అయితే మనం ఏం చెప్తున్నాం, టెక్నికల్గా జరిగే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి కూడా చెప్తున్నాం.
అవును.
వాళ్ళ ఆలోచన కరెక్ట్ కాదని, టెక్నికల్గా కరెక్ట్ కాదని చెప్తున్నాము.
ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి 1000 కోట్లు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసిన దాన్ని ఈ రోజు ఏం చేస్తావు దాన్ని?
అదే ఇది రాజకీయంగా తీసుకునే నిర్ణయం కాదు, అసలు మీనింగ్లెస్. మీకు రాజకీయంగా ఆలోచన మాత్రం మీనింగ్లెస్.
మీనింగ్ అంటే మీనింగ్లెస్ అంటే ఇది అసలు కొంచెం ఏ మాత్రం ఇది ఏమో
కాబట్టి మిత్రులందరూ గమనించాల్సింది అంటే కుట్రనే, ఇది సింపుల్ కుట్ర, ఇది కుట్ర.
100% అన్ని రకాలుగా అంటే అధికారాన్ని గుప్పిట్లో ఉంచుకోవడం, తర్వాత ఈ ఉద్యోగాలు ఎగ్గొట్టడం, ఇంకా ప్రజలకు అందుబాటులో లేకుండా చేయడం.
అవును, అంతే.
నువ్వు నిజంగానే ధరని వ్యతిరేకించినావు కదా, ఒకటే ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ధరని వ్యతిరేకించినావు కదా, ఈ ధర ఈ చిన్న జిల్లా సిరిసిల్ల, ములుగు జిల్లా, చిన్న చిన్న జిల్లాల ఒకటే కాన్స్టిట్యున్సీ కదా. ఈ అధికారం ఈ కలెక్టర్లు 2 నెలలకు ఒక జిల్లా, 2 నెలలకు ఒక మండలాన్ని తీసుకున్నా నువ్వు ఎందుకు సరియలేకపోయారు?
రైట్, అది మళ్ళీ టాపిక్ చేద్దాము.
ఎందుకంటే వీళ్ళకి చేయాలనే సంకల్పం లేదు, వీళ్ళ మీద మేనేజ్మెంట్ లేదు.
మనం వాళ్ళు విమర్శించడానికి రాలేదు, మనం లాజికల్గానే దీన్ని సాల్వ్ చేద్దాం అనుకున్నాము.
విమర్శించడం కాదు, ఎస్
జిల్లాల ఏర్పాటు, పెద్ద కొత్త జిల్లాలు పెంచడం అనేది సరైన చర్య, it's a right decision.
అంటే చిన్న అన్న దానికి నేను కారణం చెప్తా. చర్య.
తగ్గడం అనేది it's a illogical decision, wrong decision. అది క్లియర్ చేసినాం మనము.
ఎస్,
తర్వాత దీంట్లో కుట్ర కూడా ఉందనేది ఇంకొక కోణం బయటపడింది.
అవును మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేయాలి
మన తెలంగాణ ప్రజలు ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు దీన్ని వ్యతిరేకించాలి. ఉద్యమాలు ఎట్లనే అవుతాయి కాబట్టి మనం జర జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ చర్యల మీద.
100%.
మనం చూద్దాం ఏమవుతుంది. ఏమవుతుంది.
దీన్ని దృష్టిలో ఉంచుకుని రేపు పార్లమెంట్ ఎలక్షన్ కూడా ఎఫెక్ట్ పడుతుంది నేను అనుకుంటున్నా.
అవునవును,
అంటే ఇంత మూర్ఖంగా కూడా ఇంకొకటి చెప్తా, లేలే, కాదు, ఇంత మూర్ఖంగా రేపు ఎలక్షన్ పెట్టుకొని జిల్లాలు కావాలని కొట్లాడిన ప్రజలు ఇలా తగ్గిస్తామంటే ఏం కారణం అయి ఉంటుంది అంటున్నాను నేను.
వద్దు ఇక మనం రాజకీయ దానిలో పోవద్దు. అది ఇదొక పాయింట్ అవుతుంది. అదే.
ఇలా కూడా ఒక ఏదన్నా మరి ఉందేమో లాజిక్.
<laughs> చూద్దాం ఏంది.
ఓకే మిత్రులారా, మీరందరూ కూడా గమనించాలి.
రైట్, జై హింద్.
జై తెలంగాణ.